శ్రీమాత్రే నమః. నేను మీ కాకునూరి. దసరా నవరాత్రులలో చెయ్యకూడని పనులు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి. అమ్మను సేవించేటటువంటి వారు చెయ్యకూడనివి కొన్ని ఉన్నాయి. దానికే దుర్గా దీక్ష అని పేరు. పాదరక్షలు ధరించకూడదు. సూర్యోదయం కాకంటే పూర్వమే నిద్రలో నుంచి మేలుకొనాలి. మౌనవ్రతం పాటించాలి. ముఖ్యంగా ప్రతిరోజు ఉండే రాహుకాల సమయాన్ని తెలుసుకొని ఆ సమయంలో దేవీ సూక్తాన్ని కానీ దుర్గా సూక్తాన్ని కానీ వినాలి. మౌనవ్రతం పాటించాలి. ఎరుపు రంగు వస్త్రాలు, దుస్తులు ధరించడం శ్రేష్టం. మెడలో, గళసీమలో రుద్రాక్ష మాలికను ధరించి అందరిలో కూడా అమ్మను తలుచుకునే ప్రయత్నం చేయాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ నిరంతరం అమ్మ నామాన్నే స్మరించాలి. ఆరవదిగా నుదుటన కుంకుమ బొట్టు ధరించాలి. ఇది తప్పనిసరి. సత్వ రజస్తమో గుణాలలో ఇచ్ఛా, క్రియ, జ్ఞాన త్రిశక్త్యాత్మకంగా ఉండే ఆ జగజ్జనని కరుణ మనకు రావాలి అంటే క్రియారూపంగా బొట్టు ధరించాలి. ఏడవదిగా ఏకభుక్తం, ఒకటే పూట భోజనం చెయ్యాలి. చెయ్యవలసినవి, చెయ్యకూడనివి అనే రెండింటిని మేళవించి మనం తెలుసుకున్నప్పుడు చెయ్యకూడనిది అంటే సూర్యోదయం తదుపరి వరకు కూడా నిద్రించకపోవడం, అది చేయాల్సిన పని. నిద్రించడం చెయ్యకూడని పని. అంశం ఒకటే అయినా రెండింటినీ ఇలా మనం బేరీజు వేసుకుంటూ ఆలోచన చేసి అమ్మను సేవించుకోవాలి. అలాగే ఏకభుక్తంతో పాటుగా ఎనిమిదవ నియమం అధశయనం, పరుపు పైన నిద్రించకూడదు. తొమ్మిదవ నియమం ఇంటిలో అమ్మ సన్నిధానంలో దీపారాధన చేసి సేవించిన అనంతరం పాలు, అరటిపండు, మనం ఏ పదార్థాన్ని ఆహారంగా స్వీకరించినా ఆ పదార్థాన్ని అమ్మకు నివేదనగా సమర్పించి మాత్రమే స్వీకరించాలి. తొమ్మిదవ నియమం నవరాత్రులలో యథాశక్తి మొక్కలను నాటాలి. మారేడు అంటే బిల్వం మొక్క, జమ్మి మొక్క, వేప మొక్క, ఈ మూడు అమ్మవారికి సంబంధించినవి. ఇవి కాకుండా పంచబిల్వములుగా పేరు పొందినవి, ఋతులకు సంబంధించినవి, నక్షత్రములకు సంబంధించినవి మొక్కలను విరివిగా నాటితే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. పదవ నియమం చిట్ట చివరిది, అతి ముఖ్యమైన నియమం. ప్రతి మహిళలో కూడా అమ్మను దర్శించే ప్రయత్నం చేయాలి.
ఇంటిలో ఉండే మహిళలను గౌరవించాలి. ఏ ఇంట ఉన్న మహిళ కన్నీరు పెడుతుందో ఆ ఇంట సిరి ఉండదు. ఈ జ్ఞానంతో ఈ 10 నియమాలు అనుసరించి ప్రవర్తిస్తే అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. అమ్మ అనుగ్రహం పొందుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.